ఏదేను తోట నుండి వెలివేయబడిన తర్వాత పాపం మానవ హృదయంలోకి ప్రవేశించింది. ఆదాము అవ్వలు దేవునితో వారు ఒకప్పుడు పంచుకున్న ఆ సంపూర్ణ సహవాసాన్ని కోల్పోయారు. కాని వారికి ఒక వాగ్దానం ఉంది, స్త్రీ యొక్క సంతానం సర్పం తలను చితకకొడుతుందని. adhikandamu మూడో అధ్యాయం పదిహేనవ వచనం. ఈ నిరీక్షణ మధ్య వారి మొదటి కుమారుడు పుట్టినప్పుడు అవ్వ, యెహోవా దయవలన నేనొక మనుష్యుని సంపాదించుకొంటిని అని పలికింది. బహుశా ఆ వాగ్దానం నెరవేర్పు కయీనే అని ఆమె ఆశించి ఉండవచ్చు. రక్షకుడు అనుకున్నవాడే మానవ చరిత్రలో మొదటి హంతకుడు అవుతాడని ఆమె ఊహించలేదు. ఇది ఇద్దరూ అన్నదమ్ముల వాస్తవ సంఘటన. కాని అంతకంటే ముఖ్యంగా ఇది దేవుని ముందు జరిగిన మొదటి ఆరాధన, భూమి మీద జరిగిన మొదటి హత్య మరియు మానవ హృదయంలోని అసూయ, గర్వం యొక్క పరిణామాల గురించి దేవుడు మనకు అందిస్తున్న ఒక శక్తివంతమైన సాక్ష్యం. JourneyThroughTheBibleకు స్వాగతం. ఈరోజు మనం కయీను, హేబేలుల జీవితంలో జరిగిన సంఘటనలను బైబిల్ వెలుగులో లోతుగా ధ్యానిద్దాం. ఆదాము, అవ్వలకు ఇద్దరు కుమారులు జన్మించారు. వారి పెద్ద కుమారుడు కయీను భూమిని సేద్యపరిచే రైతు అయ్యాడు. ఇది ఆదాము పాపం వలన శపించబడిన నేల. ఆ నేల నుండి ఫలాన్ని రాబట్టడానికి అతను చెమట కార్చాడు. అతని తమ్ముడు హేబేలు గొర్రెల కాపరి అయ్యాడు. బైబిల్లో కాపరి పాత్ర తరచుగా నడిపింపుకు, సంరక్షణకు గుర్తుగా ఉంటుంది. చివరకు మన ప్రధాన కాపరి అయిన యేసుక్రీస్తును సూచిస్తుంది. వారి వృత్తులు కూడా వారి భవిష్యత్ మార్గాలను సూచిస్తున్నట్లుగా ఉన్నాయి. కొంతకాలం గడిచాక ఇద్దరు సహోదరులు దేవునికి అర్పణలు తీసుకుని వచ్చారు. ఇది వారి జీవితంలో ఒక నిర్ణయాత్మకమైన క్షణం. కయీను తాను పండించిన భూమి పంటలో కొంత దేవునికి అర్పణగా తెచ్చాడు. కాని హేబేలు అలా చేయలేదు. అతను తన మందలో తొలిచూలు వాటిలో క్రొవ్విన వాటిని, అంటే తన మందలో ఉన్నవాటిలో మొదటిది, ఉత్తమమైనది, శ్రేష్టమైనది తీసుకుని వచ్చాడు. ఇది లేవీయకాండంలో దేవుడు ఆ తరువాత ఇవ్వబోయే బలి అర్పణ నియమాలను సూచిస్తుంది. వాక్యం చెబుతోంది, యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను. అయితే కయీనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు. దేవుడు ఎందుకు ఇలా చేశాడు? ఇది కేవలం వారు తెచ్చిన వస్తువుల గురించి కాదు, అది వారి హృదయ స్థితికి సంబంధించినది. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక మనకు స్పష్టంగా వివరిస్తుంది, విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలిని దేవునికి అర్పించెను. ఆ విశ్వాసమును బట్టి అతడు నీతిమంతుడని సాక్ష్యము పొందెను.
హేబెలు బెలు అర్పణ విశ్వాసంతో కూడినది. అతను తన పాపాన్ని గుర్తించి పాప పరిహారానికి రక్తప్రోక్షణ అవసరమనే సత్యాన్ని బహుశా తన తల్లిదండ్రుల ద్వారా ఏదేనులో దేవుడు చర్మపు చొక్కాలను చేసినప్పుడు గ్రహించి ఒక నిర్దోషమైన జీవి రక్తాన్ని బలిగా అర్పించాడు. ఇది భవిష్యత్తులో రాబోయే క్రీస్తు బలికి ఒక ఛాయగా ఉంది. కాని కయీను అర్పణలో విశ్వాసం లేదు. అది తన సొంత కష్టాన్ని, తన స్వనీతిని దేవుని ముందు ప్రదర్శించే ప్రయత్నం. దేవుడు మన అర్పణల కంటే ముందు మన హృదయాలను చూస్తాడు. తన అర్పణ తిరస్కరించబడటంతో కయీనుకు విపరీతమైన కోపం వచ్చింది. అతని ముఖం చిన్నబుచ్చుకుంది. అతని హృదయంలో అసూయ, కోపం పెరిగాయి. కాని కరుణామయుడైన దేవుడు కయీనును అలా వదిలివేయలేదు. ఆయన అతనితో నేరుగా మాట్లాడి పశ్చాత్తాపపడటానికి ఒక అవకాశం ఇచ్చాడు. దేవుడు ఇలా అన్నాడు, నీకు కోపమెందుకు? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల పాపము వాకిట పొంచియుండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువు. ఇది బైబిల్లో పాపం గురించి దేవుడు ఇచ్చిన మొదటి, అత్యంత ముఖ్యమైన హెచ్చరిక. దేవుడు పాపాన్ని ఒక క్రూర మృగంలా వర్ణిస్తున్నాడు. అది మన హృదయమనే ద్వారం దగ్గర దాడి చేయడానికి పొంచి ఉంటుంది. దేవుడు కయీనుకు చెబుతున్నాడు, నీలో పుట్టిన ఈ కోపాన్ని, అసూయను నువ్వే ఏలాలి, దానిని అదుపు చేయాలి. లేకపోతే అది నిన్ను ఏలుతుంది. దేవుడు అతనికి ఒక మార్గాన్ని చూపించాడు. కాని కయీను దేవుని మాట వినలేదు. దేవుని హెచ్చరికను పెడచెవిన పెట్టిన కయీను తన తమ్ముడైన హేబేలుతో మనం పొలానికి వెళ్దాం అని చెప్పి అతనిని మోసంతో తీసుకువెళ్లాడు. అక్కడ తన సొంత సహోదరుని మీద లేచి అతనిని చంపేశాడు. ఒకటి యోహాను పత్రిక చెబుతోంది, అతడు తన సహోదరుని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవియు తన సహోదరుని క్రియలు నీతిగలవియునై యుండెను గనుకనే గదా. నీతిమంతుడైన హేబేలు తన విశ్వాసం కొరకు ప్రాణమిచ్చిన మొదటి అమరవీరుడయ్యాడు. అందుకే యూదా పత్రిక హెచ్చరిస్తుంది, అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి. యేసుక్రీస్తు కూడా మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఐదు వచనంలో నీతిమంతుడైన హేబేలు రక్తం గురించి మాట్లాడారు. అప్పుడు యెహోవా కయీనును, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అని అడిగాడు. దేవునికి తెలియక కాదు, కయీను తన పాపాన్ని ఒప్పుకోవడానికి మరొక అవకాశం ఇస్తూ అడిగాడు. కాని కయీను నాకు తెలియదు అని మానవ చరిత్రలో మొట్టమొదటి అబద్ధాన్ని పలికాడు. ఆ తర్వాత గర్వంతో, నా తమ్మునికి నేను కావలివాడనా అన్నాడు. అప్పుడు దేవుడు, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది అని నేరుగా అన్నాడు.
చిందిన నిర్దోషపు రక్తం దేవుని న్యాయం కోసం ఘోషిస్తుంది. కాని హెబ్రీ పత్రిక చెప్పినట్లు యేసు రక్తం హేబేలు రక్తం కంటే శ్రేష్టమైన సంగతులను పలుకుచున్నది. హేబేలు రక్తం ప్రతీకారం కోసం కేక వేస్తే, యేసు రక్తం క్షమాపణ కోసం మొరపెడుతుంది. కయీనుకు దేవుడు తీర్పు తీర్చాడు. నీవు శపించబడినవాడవు, నీవు సేద్యపరచు భూమి ఇక మీదట నీకు తన సారమీయదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరివై యుందువు. అతను తన వృత్తి నుండి, తన సమాజం నుండి, అన్నిటికంటే ముఖ్యంగా దేవుని సన్నిధి నుండి వెలివేయబడ్డాడు. అప్పుడు కయీను, నా శిక్ష నేను భరించలేనంత గొప్పది, నన్ను కనుగొనువాడెవడో నన్ను చంపును అని భయంతో వాపోయాడు. అతను తన పాపం గురించి కాదు, తన శిక్ష గురించే ఎక్కువగా చింతించాడు. అయినప్పటికీ దేవుడు ఒక విచిత్రమైన కరుణను చూపాడు. కాబట్టి కయీనును చంపినవానికి ఏడంతల ప్రతిదండన కలుగును అని యెహోవా వాగ్దానం చేశాడు. ఎవరూ అతనిని చంపకుండా యెహోవా కయీనుకు ఒక గుర్తు వేసెను. ఇది దేవుని క్షమాపణ కాదు, కాని ప్రతీకార చక్రాన్ని వెంటనే పెరగకుండా ఆపిన దేవుని అదుపు. ఆ తర్వాత కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి ఏదేనుకు తూర్పున నోదు దేశంలో, అనగా దేశదిమ్మరి అనే అర్థం వచ్చే ప్రదేశంలో నివసించాడు. కయీను వంశం ద్వారా పాపం ఈ లోకంలో విస్తరించింది. అతను దేవుని నుండి దూరంగా వెళ్లి తన సొంత భద్రత కోసం ఒక పట్టణాన్ని కట్టి దానికి తన కుమారుని పేరైన హనోకు అని పేరు పెట్టాడు. అతని వంశంలో ఇరాదు, మెహూయాయేలు, మెతూషాయేలు వంటి వారు వచ్చారు. వారిలో ఒకడైన లెమెకు ఇద్దరు స్త్రీలను వివాహం చేసుకుని బహుభార్యత్వాన్ని ప్రారంభించాడు. అతని కుమారులైన యాబాలు పశువులు గలవారికి, యూబాలు వాయిద్యాలు వాయించేవారికి మరియు తూబల్ కయీను లోహపు పనిముట్లు చేసేవారికి మూలపురుషులయ్యారు. కాని ఇదే వంశంలో లెమెకు ఒకరిని చంపి కయీను కోసం ఏడంతల ప్రతిదండన జరిగితే నా కోసం డెబ్బది ఏడంతలు జరుగుతుంది అని దేవుని వాగ్దానాన్ని అపహసించి గర్వంగా ప్రగల్భాలు పలికాడు. ఇది దేవుని నుండి దూరమైన మానవ సమాజం యొక్క పతనాన్ని చూపిస్తుంది. కయీను మార్గం పాపంతో, గర్వంతో, హింసతో నిండి ఉండగా దేవుడు తన నిరీక్షణ ప్రణాళికను కొనసాగించాడు. ఆదాము అవ్వలకు మరొక కుమారుడు పుట్టాడు. అతని పేరు షేతు, అనగా నియమించబడినవాడు. హేబేలుకు బదులుగా దేవుడు నాకు మరొక సంతానాన్ని ఇచ్చాడు అని అవ్వ సాక్ష్యమిచ్చింది. షేతుకు కుమారుడు పుట్టినప్పుడు వాక్యం ఇలా చెబుతోంది, అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. ఇక్కడే మనకు నిరీక్షణ కనిపిస్తుంది. ఒకవైపు పాపంతో నిండిన కయీను మార్గం, మరొకవైపు దేవుని నామాన్ని ఆశ్రయించిన షేతు మార్గం. ఈ రెండు మార్గాలు బైబిల్ అంతటా కొనసాగుతాయి. కయీను హేబేలుల వాస్తవం మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పిస్తుంది. మనమందరం దేవుని ముందు మన జీవితాలనే అర్పణలుగా అర్పిస్తాము.
ప్రశ్న ఏమిటంటే, మనం విశ్వాసంతో, వినయంతో మనకున్నదానిలో ఉత్తమమైన దాన్ని దేవునికి ఇచ్చే హేబెలు మార్గాన్ని ఎంచుకుంటామా? లేక మన గర్వం, అసూయ, మన స్వంత క్రియల మీద ఆధారపడే కయీను మార్గాన్ని ఎంచుకుంటామా? ఈ లోతైన వాక్య ధ్యానంలో మాతో ఏకీభవించినందుకు ధన్యవాదాలు. బైబిల్లోని మరిన్ని సత్యాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.